జీఎస్టీ తగ్గింపు నిర్ణయం పేద ప్రజల జీవితాలను మారుస్తుందని, దీనివల్ల వారికి ఎంతో ప్రయోజనం కలుగుతుందని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి తెలిపారు. జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో వ్యాపారులు పన్ను ఎగవేసేవారని, ఇప్పుడు జీఎస్టీ తగ్గించడంతో నిజాయితీగా చెల్లిస్తారన్నారు. కొనుగోలుదారులపై భారం తగ్గి కొనుగోళ్లు పెరిగి ఆదాయం పెరుగుతుందని పేర్కొన్నారు. జీఎస్టీ తగ్గింపు వివరాలు మధ్యతరగతి పేద ప్రజలకు అవగాహన కల్పించాలని మీడియాను కోరారు. రాజకీయాలు మాని ప్రజల సంతోషాన్ని గుర్తించాలని, కుల, జాతి విభజన కుట్రలు నమ్మవద్దని ఆయన సూచించారు.
కాదు, మతానికి కాదు, అందరికీ దొరుకుతున్నది. అండ్ మోడీ మన మీద నమ్మకం పెట్టుకున్నారు, అది మనం ఎప్పుడు కూడా యాదకి పెట్టుకోవాలి. కానీ దీనివల్ల అది ఈ రోజు మొదలవుతుంది, ఇరవై రెండు ఇప్పటి సంధి ఈ ధరలు పడాలి. అయితే ట్యాక్సెస్ తక్కువ చేస్తే అవి ప్రజల వరకు చేరాలి, కన్స్యూమర్ వరకు చేరాలి, ప్రజలకు అవగాహన ఉండాలి. ఇవాళ సంధి పాల ధర రెండు రూపాయలు తక్కువైతాయా? ఇవాళ సంధి మోటార్ సైకిల్ ధర పదివేలు తక్కువైతాయా? ఇవాళ సంధి ఓ ట్రాక్టర్ ధర అరవై వేలు.